అలంచముండి ఎట్టంటది ఆ మాట అంట.
సార్ మొన్న పీటీసీ
ఏంది ఆ బోర్డు మీద వస్తే ఇక్కడ మాట్లాడేది? దాన్ని వస్తే ఉంటది. ఇప్పుడు నాకు వద్దు, ఆ స్కూల్ వద్దు, బోర్డు వద్దు, మా పిల్లల్ని ఇంటికి దిగితే మేము దింపుకొని పోతాం.
అసలు అంతే మేడం చెప్పాల్సింది చెప్పినాము.
కడుపు నొప్పి లేక అల్లాడుతుంటే పంపిల పిల్లని.
ఇంతలేక ఈ ఇష్యూ జరిగితే మొన్ననే కదా జరిగింది, మొన్ననే కదా జరిగింది.
ఫస్ట్ ఎవరు సార్ రెస్పాన్సిబిలిటీ? మాకుండేది ఒక పిల్లలు. ఏంది ఆ బోర్డు మీద వస్తే ఇక్కడ మాట్లాడేది?
ఆ బిడ్డ ప్రాణం అయితే తిరిగి రాదు కదా
తిరిగి రాదుగా. మా పిల్లలు మేము మాకొద్దు, ఆ స్కూల్ వద్దు, బోర్డు వద్దు. రెస్పాన్సిబిలిటీ మా పిల్లలు టెన్షన్.
నువ్వు అన్నమాట కరెక్టేనా అసలు? అది సార్ మీరు ఎందుకు సార్ ఆ విధంగా మాట్లాడుతారు?
అవును సార్, నేను మాట్లాడతా. టెన్షన్ తో సస్తే ఎవరు దానికి రెస్పాన్సిబిలిటీ?
పంపించాలని అడుగుతున్నారు.
ఎవరు రెస్పాన్సిబిలిటీ?
పంపించాలని అడగలేదు. ఆమె ఏమడిగింది? మాట్లాడింది నేను.
అదేలే సార్ ఆమె బాధ, ఆ టెన్షన్ ఆ పాప చనిపోతే బాధ్యత ఎవరు మరి?
ఆమె ఏమనింది? నేను
ఒక ఎంఈఓ
సార్ ఎవరు సార్ బాధ్యత?
పిల్లలు
ఆ మాట్లాడిన మాట
ఎంఈఓ ఏం మాట్లాడతాడు పోయి?
భయపడి ఏ పాప అయినా భయపడి చనిపోతే ఎవరు రెస్పాన్సిబుల్ మరి? ఎవరు దానికి బాధ్యత ఎవరు?
మీరు మళ్ళీ మాట్లాడుతున్నారు.
ఆ మాట్లాడిన టెన్షన్తో
ఏం సార్, మేము రౌడీలమా? మేమేమైనా రౌడీలమా?
పర్మిషన్ లేకుండా
ఎందుకు సార్ పర్మిషన్? అవును, మీరు అంటే మీరు మరణాలు చేస్తున్న పర్మిషన్ ఉందా?
సార్.
ఎందుకు చేయరు సార్?
సార్, మేము వెళ్తామంటున్నాం కదా సార్, మమ్మల్ని
ఎందుకు చేయరు? అవును సార్, మేడం ఒకటి ఎందుకు పోవాలా? మేడం ఒకటి ఎందుకు పోవాలా? ఏం సార్ మీరు పంపించేది?
ఓపిక ఎక్కువ కాకుండా ఓపికతోనే
మీరు అందరూ కలిసి ఏమైనా చేస్తున్నారా ఏంది? ఏం జరగలేదు కదా, ఎందుకు అలో చేయట్లేదు?
మామూలుగా అందరిని అలౌ చేయరు కదా,
టెన్షన్ బయట ఉంటే మేము
ఎవరు పేరెంట్స్ అలో చేయరా?
మామూలుగా లోపలికి
మీకు తెలీదా?
ఇదిగోండి, మేడం వచ్చింది ఇప్పుడే.
ఒక ఎంఈఓగా మీకు తెలీదా పేరెంట్స్ అలో చేయరా?
మాట్లాడి అడిగి
మీరు అలో కాకుండా
మరి అయితే పేరెంట్స్ మేమే రౌడీలం కాదు కదా, క్రిమినల్స్ కాదు.
క్లాస్ రూమ్ లోనే క్యాన్ పెట్టేయచ్చు కదా, అలా పెట్టరంట. 2 బాటిల్స్ మరి బాటిల్ పట్టుకునేదానికి పక్కన ఆఫీస్ రూమ్ దగ్గర ఉండే కాడికి పోయినా కూడా ఏమి మీరు ఎందుకు ఇంతసేపు ఇంత టైము ఎవరిని చూసేదానికి అంటే ఏ తీరుగా మాట్లాడుతున్నారో అర్థం కావట్లేదు. కొత్త సబ్జెక్ట్ నేర్పిస్తున్నారా? బాటిల్స్ కూడా మెస్ can నుంచి 2 బాటిల్స్ పట్టుకొని రావాలి, can available చేయండి. అది కూడా లేదు సార్.
ఏది ఏమున్నా ఒక టీచరు పాపతో మీరు ఎవరి కోసము అనే విషయం ఏంటి
ఏదన్నా మాట్లాడితే మా స్టూడెంట్స్ పిల్లల మీద ప్రెషర్,
అనే మాట రాకూడదు అసలు.
సార్? మీరు ఎవరి కోసము అనే విషయం ఎలా మాట్లాడతారు? మీరు సరే చెప్పుకోవాలా, భయం చెప్పాలా, తిట్టాలా, ఎవరి కోసం అనేది ఏంది?
సబ్జెక్టు చెప్పట్లేదు, ఏరే సబ్జెక్ట్ చెప్తున్నారు.
మా పాపనే అన్నారు సార్, మా పాపనే అన్నారు.
వీళ్ళ పాపనంట అన్నది.
మా పాపనే పీటీ డ్రెస్ యూనిఫామ్ వేసుకోకుండా పీటీ డ్రెస్ వేసుకుంటే ఏమి ఎవరు చూపించడానికి అదంతా ముందు అని చెప్పి వల్గర్గా మాట్లాడింది ఆవిడ. డేట్ వచ్చి కడుపు నొప్పి విపరీతంగా ఉంటే ఇంటికి పంపించమంటే అవి కామనే. ఆ అమ్మాయి గిలగిలా కొట్టుకుని ఏడుస్తుంటే చచ్చిపోతానని, అది కామనే. అంటే పాప చనిపోయినా ఆమెకి ఇబ్బంది లేదు, కామన్ అనమాట ఆమెకి.
ఇంతకుముందు పరిస్థితి బాగానే ఉన్నది. ఈ మధ్య వచ్చిన కొత్త ప్రిన్సిపాల్తో పిల్లకాయలకి రకరకాల సమస్యలు, అంటే డ్రెస్ వేసుకునే కాడి నుంచి జడేసుకునే దాకా ఏదో ఒక సమస్య.
అవును,
ఆమె టార్చర్గా, అంటే మామూలుగా టీచర్స్ పిల్లలతో మాట్లాడినట్టు కూడా మాట్లాడట్లేదంట.
లేదు లేదు అసలు లేదు.
అదేదో ఒక సైకోల్ టైపు, మెంటల్ టైపు అట్లా మాట్లాడుతున్నారంట.
అవును, మెంటల్.
ఆ ఒక్కటే కాదు, డ్రెస్ కూడా. ఇప్పుడు పీటీ అంటే టీషర్టే వస్తుంది. టీషర్ట్ వేసుకుంటే మిమ్మల్ని ఎవరు చూడాలని టీషర్ట్ వేసుకున్నారంటే, ఇప్పుడు పీటీ వేసింది పీటీ డ్రెస్ టీషర్టే కదా, వాళ్ళు ఆ టీషర్ట్ వేసుకోకూడదంట. వేసుకుని ఆమె కనిపించకూడదు. ఆమె ఏదో ఒకటి మాట్లాడాలి వాళ్ళని. ఇది ఫలానా మాట్లాడుతున్నామనేది కాదు, ఏదో ఒకటి మాట్లాడి మాడతా వాళ్ళు. ప్రతిదే ఇబ్బంది. అందరం కలుసుకుంటే కానీ ఎవరికి ఏమనేది అన్నీ అర్థం కావట్లేదు. ఇప్పుడు మా పాప జడల గురించే చెప్పింది, వీళ్ళ పాప ఇంకొక విషయము. అట్లా ఇప్పుడు అందరి మీద కలుసుకుంటే కానీ ఈ విషయాలన్నీ బయటికి రావట్లేదు.
ఇష్యూ జరిగింది పిల్లల్ని బెదిరించి టార్చర్ పెట్టబట్టే కదా ఇంత ఇష్యూ జరిగింది. అదే వాళ్ళ పిల్లలకి ఏదైనా జరిగితే ఒప్పుకుంటారా? ఇప్పుడు టీచర్ని ఏదన్నా అంటే ఒప్పుకుంటారా? టీచర్స్ అందరు యూనియన్ కారా? ఎందుకు రెస్పాన్సిబిలిటీ లేదు? వాళ్ళ బిడ్డలకు జరిగితే ఒప్పుకుంటారా వాళ్ళు? లేదు సార్, ఇది ఈ మధ్య కాలంలోనే ఇంత ముందు అంతా బాగుంది సార్, ప్రతి సబ్జెక్ట్ బాగుంది. టీచర్ గారికి వెళ్ళి అడిగితే ఏందని క్వశ్చన్ చేసే టైప్ గా ఉన్నారు.
ప్రిన్సిపాల్ మేడం గారు లేరు, ప్రిన్సిపాల్ మేడం గారు పర్మిషన్ కావాలంటున్నారు ఎస్ఐ గారు.
పిల్లల్ని చూసుకోవాలంటే
మా పిల్లలు మేము చూసుకునేదానికి మేడం
ప్రిన్సిపాల్ మేడం గారు ఎక్కడికి పోయారో అర్థం కావట్లే.
ఫోన్లు చేస్తే సార్, ఫోన్ చేశారు.
ఫోన్ నంబర్ కూడా మా దగ్గర లేదు సార్. ప్రిన్సిపాల్ గారు లేరు, ప్రిన్సిపాల్ గారు వచ్చేసరికి టైం పడుతుంది, ఆమె వచ్చిన తర్వాత మాట్లాడమంటున్నారు.
వెళ్ళిపోమంటున్నారు ఫస్ట్.
కానీ ప్రిన్సిపాల్ గారు మాత్రం లేరు.